గంగా అయితే వాళ్ళ ఆఫీస్లో ఉన్న వాళ్ళందరికీ రూల్స్ అన్నీ చెప్తూ ఉంటుంది. అలా గంగ అందరితో అలా మాట్లాడుతూ చెప్తూ ఉండగా ఇంతలో గంగాధర్ అయితే అక్కడ ఉన్న గంగ నడుమును చూసి అలా ఉండిపోతాడు. ఇక గంగ నడుమును చూస్తూ అలా మైమర్చిపోయి ఉంటే ఇంతలో గంగ అయితే గంగాధర్ వైపు చూస్తుంది. ఇక గంగాధర్ తన నడుమును చూస్తున్నాడని గంగ అయితే కవర్ చేసుకొని గంగాధర్ని మిస్టర్ గంగాధర్ అని పిలుస్తుంది. దాంతో గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి గంగా చెప్పు అని చెప్పి అంటాడు. అది వినగానే గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా షాక్ అయ్యి ఏంటి ఈ గంగాధర్ మేడంని పేరు పెట్టి పిలిచేశాడు, ఇలా పిలిచాడేంటి అని చెప్పి వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో గంగాధర్ అయితే చాలా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక గంగ అయితే చాలా కోపంతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి గంగాధర్ గారు నేను అడిగిందేంటి, మీరు చేసిందేంటి, అయినా మీరు ఏం పని చేస్తున్నారు ఇక్కడ, నేను చెప్తుంది వినకన్నా మీరు ఏ దృష్టిలో ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గంగాధర్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అసలు నేను అడిగిన దానికి మీరు బదులిచ్చింది ఏంటి, కరెక్టేనా? కరెక్ట్ కాదు. అయినా మీరు నన్ను పేరు పెట్టి పిలవడం ఏంటి, ఇలా పిలవడానికి మీకు ఎంత అర్హత ఉంది అని చెప్పి గంగ అయితే గంగాధర్ని అందరి ముందు అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది విని గంగాధర్ అయితే ఏం చేయలేక మౌనంగా ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న గంగ ఇలా అంటూ ఉంటుంది, అసలు మీరు ఇలా ప్రవర్తించే ప్రవర్తన నాకు అస్సలు నచ్చలేదు, అందుకే మీరు ఈ ఆఫీస్లో ఉండడానికి వీల్లేదు, your suspend అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక గంగాధర్ని ఉద్యోగంలో నుంచి తీసేయమని పిఏ వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గంగాధర్ అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక గంగ మాత్రం ఇంకెప్పుడు నువ్వు ఈ ఆఫీస్ వైపు కానీ ఇటువైపు కానీ చూడాలని ప్రయత్నించావా మర్యాదగా ఉండదని చెప్పి గంగ గంగాధర్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ ఏం చేయాలా అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.